మీ ఊరికి సేవ చెయ్యాలనే బలమైన కోరిక ఉందా? సర్పంచై గ్రామానికి ఏదైనా మంచి చెయ్యాలనిపిస్తోందా? అద్భుతమైన ఆలోచన. అయితే ఆ లక్ష్యం వైపు వేసే మొదటి అడుగే నామినేషన్ దాఖలు చేయడం. ఈ ప్రక్రియ గురించి వినగానే చాలామంది కొంచెం కంగారు పడతారు. కాని అస్సలు భయపడాల్సిన పనిలేదు. సరైన సమాచారంతో అన్నీ సిద్ధం చేసుకుంటే ఇది చాలా సులభం. ఈరోజు మనం ఆ ప్రక్రియలో ప్రతి అడుగును మీకు చాలా వివరంగా, సులభంగా అర్థమయ్యేలా వివరిస్తాం.
ఈరోజు మనం మొత్తం 5 ముఖ్యమైన విషయాల గురించి మాట్లాడుకోబోతున్నాం. అవేంటంటే, అసలు పోటీకి ఎలా సిద్ధమవ్వాలి, నామినేషన్ కోసం ఏమేం పత్రాలు కావాలి, సెక్యూరిటీ డిపాజిట్ ఎంత కట్టాలి, ప్రచారానికి ఎంత ఖర్చు పెట్టొచ్చు, చివరిగా అన్నీ సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకోవడానికి ఒక ఫైనల్ చెక్లిస్ట్. పదండి, ఒక్కొక్కటిగా వివరంగా చూసేద్దాం.
సరే, మనం మొదటి విభాగానికి వచ్చేద్దాం. గ్రామ పెద్దగా పోటీ చేయడమంటే కేవలం ఎన్నికల్లో నిలబడటం మాత్రమే కాదు, అది మన ఊరి ప్రజల మీద మనకున్న బాధ్యత. వాళ్ల భవిష్యత్తును మరింత మెరుగ్గా తీర్చిదిద్దాలనే మన సంకల్పానికి అదొక నిదర్శనం. బహుశా ఈ ఆలోచన చాలాసార్లు వచ్చి ఉంటుంది కదా. ఆ ఆలోచనను ఆచరణలో పెట్టడానికి ఇదే సరైన సమయం. మరి ఆ దిశగా వెయ్యాల్సిన మొదటి, అతి ముఖ్యమైన అడుగులు ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇక ఇప్పుడు మనం అత్యంత కీలకమైన రెండవ విభాగానికి వచ్చాం. అదే నామినేషన్ పత్రాలు. ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఈ పేపర్ల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక్క చిన్న పొరపాటు జరిగినా నామినేషన్ తిరస్కరణకు గురయ్యే ప్రమాదముంది. అందుకే ఏమేం కావాలో ఒక్కొక్కటిగా జాగ్రత్తగా చూద్దాం. ఈ స్లైడ్లో కనిపిస్తున్నవి చాలా ముఖ్యమైన పత్రాలు. ముందుగా నామినేషన్ ఫారం. ఇది మీకు ఎన్నికల అధికారి దగ్గర దొరుకుతుంది. రెండవది అఫిడవిట్. ఇందులో మీ ఆస్తులు, అప్పులు, ఏవైనా క్రిమినల్ కేసులు ఉంటే ఆ వివరాలు పొందుపర్చాలి. దీనిమీద ఇద్దరు సాక్షులు కూడా సంతకం చేయాల్సుంటుంది. మూడవది నో డ్యూస్ సర్టిఫికెట్. అంటే మీరు గ్రామ పంచాయతీకి ఎలాంటి పన్నులు బకాయలేరని చెప్పే పత్రం. ఇక నాలుగోది, మీరు రిజర్వ్డ్ స్థానం నుంచి పోటీ చేస్తుంటే ఖచ్చితంగా కుల ధృవీకరణ పత్రం కావాలి. చివరిగా ఐదవది, మీరు సెక్యూరిటీ డిపాజిట్ కట్టినట్టు రుజువుగా ఇచ్చే రసీదు.
అవి మాత్రమే కాదండోయ్, ఇంకా కొన్నున్నాయి. మీ ఓటర్ ఐడి కార్డు, దాని జిరాక్స్ కాపీ సిద్ధంగా ఉంచుకోవాలి. అలాగే ఎన్నికల ఖర్చుల కోసమే ప్రత్యేకంగా ఒక కొత్త బ్యాంక్ అకౌంట్ తెరిచి దాని పాస్బుక్ను కూడా జతచేయాలి. మీ లేటెస్ట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు 4 కావాలి. ఇక చివరగా ఎన్నికల ఖర్చులకు సంబంధించి ఒక స్వీయ ధృవీకరణ పత్రం కూడా ఇవ్వాల్సుంటుంది.
సరే, ఇప్పుడు మూడో విభాగానికి వద్దాం. Security deposit. పోటీలో మన సీరియస్నెస్ను చూపించడానికి ఇదొక మార్గమనమాట. ప్రతి అభ్యర్థి దీన్ని తప్పనిసరిగా చెల్లించాలి. అయితే ఈ అమౌంట్ అందరికీ ఒకేలా ఉండదు. మీరు ఏ పదవికి పోటీ చేస్తున్నారు, మీ కేటగిరీ ఏంటి అనే దాన్ని బట్టి ఇది మారుతుంది.
ఈ టేబుల్ చూడండి, మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. సర్పంచ్ పదవికి జనరల్ కేటగిరీ అభ్యర్థులైతే 2000 రూపాయలు. అదే ఎస్సీ, ఎస్టీ, బీసీ కేటగిరీ అభ్యర్థులైతే కేవలం 1000 రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. అదే వార్డు మెంబర్ పదవికైతే జనరల్ కేటగిరీకి 500, రిజర్వ్డ్ కేటగిరీ వాళ్లకు 250 రూపాయలు ఫీజుగా నిర్ధారించారు.
ఇక్కడొక చాలా చాలా ముఖ్యమైన విషయం ఉంది, బాగా గమనించండి. ఎస్సీ, ఎస్టీ లేదా బీసీ కేటగిరీలకు చెందిన అభ్యర్థులు ఒకవేళ జనరల్ స్థానంలో పోటీ చేసినా సరే వాళ్లు జనరల్ కేటగిరీ ఫీజు కట్టాల్సిన పని లేదు. వాళ్ల రిజర్వ్డ్ కేటగిరీకి ఎంత ఫీజుందో ఆ తక్కువ మొత్తాన్ని చెల్లిస్తే చాలు. ఇది చాలామందికి తెలియని ఒక ముఖ్యమైన రూల్.
ఇక మన నాలుగో విభాగం ప్రచార ఖర్చులు. ఎన్నికలు అంటేనే డబ్బుతో కూడుకున్న వ్యవహారం కదా. కానీ పోటీ అందరికీ సమానంగా ఉండాలనే ఉద్దేశ్యంతో పంచాయతీరాజ్ చట్టం మన ప్రచార ఖర్చులపై కొన్ని పరిమితులు విధించింది. మరి ఆ లిమిట్స్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా మనం సర్పంచ్ అభ్యర్థుల ఖర్చు పరిమితుల గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ గ్రామ జనాభా అనేది చాలా కీలకం. 5,000 కంటే ఎక్కువ జనాభా ఉన్న పెద్ద గ్రామ పంచాయతీలలో సర్పంచ్ అభ్యర్థులు వాళ్ల ప్రచారానికి గరిష్టంగా 2.5 లక్షల రూపాయల వరకు ఖర్చు చేయవచ్చు. అదే 5,000లోపు జనాభా ఉన్న చిన్న గ్రామాల్లో అయితే ఈ లిమిట్ తగ్గుతుంది. ఇక్కడ ఆ సర్పంచ్ అభ్యర్థుల కోసం గరిష్ఠ ఖర్చు పరిమితి 1,50,000 రూపాయలు. చూశారుగా జనాభాను బట్టి లిమిట్ ఎలా మారిపోయిందో. ఇప్పుడు వార్డ్ మెంబర్ల ఖర్చు సంగతి చూద్దాం. ఇక్కడ కూడా జనాభా ఆధారంగానే లిమిట్సున్నాయి. 5,000 కంటే ఎక్కువ జనాభా ఉన్న గ్రామాల్లో వార్డ్ మెంబర్గా పోటీ చేస్తే మీ ప్రచార ఖర్చు గరిష్టంగా 50,000 రూపాయలు మించకూడదు. ఇక చివరిగా 5,000 కంటే తక్కువ జనాభా ఉన్న చిన్న గ్రామాల్లో వార్డ్ మెంబర్ అభ్యర్థుల పరిస్థితేంటంటే
వాళ్ళకి కేవలం 30,000 రూపాయల పరిమితిని మాత్రమే పెట్టారు. ఈ ఆర్థిక నియమాలను ఖచ్చితంగా పాటించడం చాలా చాలా ముఖ్యం.
సరే, ఇక మనం చివరి విభాగానికి వచ్చేసాం. ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్న విషయాలన్నీ గుర్తుపెట్టుకుని నామినేషన్ వేయడానికి వెళ్లే ముందు అంత పక్కాగా ఉందో లేదో ఒక్కసారి ఫైనల్గా చెక్ చేసుకోవడానికి ఈ చెక్ లిస్ట్ ఉపయోగపడుతుంది. పదండి, ఒకసారి ఫైనల్గా రివిజన్ చేసుకుందాం. 1. మీ నామినేషన్ పత్రాలన్నీ రెడీగా ఉన్నాయా? ఫిల్ చేశారా? 2. సరైన డిపాజిట్ కట్టి రసీదు జాగ్రత్తగా తీసుకున్నారా? 3. ప్రచార ఖర్చుల లిమిట్స్ మీద మీకు పూర్తి క్లారిటీ ఉందా? ఇక నాలుగోది, ఇది చాలా ముఖ్యం. గ్రామ పంచాయతీకి మీరు ఎలాంటి బకాయిలు లేరని నిర్ధారించుకున్నారా? ఈ 4 ప్రశ్నలకు మీ సమాధానం అవును అయితే మీరు నామినేషన్ వేయడానికి పూర్తి సన్నద్ధంగా ఉన్నట్టే.
గుర్తుంచుకోండి, మన లక్ష్యం ఎంత గొప్పదో దాన్ని చేరుకోవడానికి మనం చేసే ప్రిపరేషన్ కూడా అంతే ముఖ్యం. ఈ నియమాలు, ఈ పత్రాలన్నీ ఆ గొప్ప ప్రయాణంలో మనం వేసే మొదటి సరైన అడుగులన్నమాట.
ఈ సమాచారం మీలో ఒక ధైర్యాన్ని నింపి మీ గ్రామంలో ఒక సానుకూల మార్పు తీసుకురావడానికి మొదటి అడుగు వేసేలా మిమ్మల్ని ప్రోత్సహిస్తుందని ఆశిస్తున్నాము. మీ సంకల్పం నెరవేరాలని, మీ నాయకత్వంలో మీ గ్రామం మరింత అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.